ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని యొక్క లక్షణమును తెలియజేయుచున్నారు. దేశికుని శరణతీర్థము కాశీగంగయని గురుని గనుగొన్నను విశ్వేశుడని అతడు తన గొప్ప దేశంబోనరించి నట్టి దేతారకము నీ మనసందు తాని తీరునగాని. ఏ సీమయందున్న కాశీ ప్రయాగం, ఏ సీమయందున్న కాశీ ప్రయాగ రామేశుని పురమై ప్రకాశించు నా సీమ తారకమాని మనసందు తాని తీరునగాని. ఓ శిష్యుడా, లోకములో మానవులు కాశీలోని గంగాజలమును, విశ్వేశ్వర స్వామిని తారక మంత్రమును గొప్పవిగా భావించుచున్నట్లు ఉత్తములైన అచల గురుపుత్రులు సద్గురువు పాద ప్రక్షాళనము చేసిన జలమును కాశీలోని ఉన్న పవిత్ర గంగా జలము కంటెను, సద్గురువుని విశ్వేశ్వరుని కంటెను, సద్గురువు తనకు ఉపదేశించిన మంత్రము తారక మంత్రము కంటెను అవి పవిత్రములైనవని మనస్సు యందు భావించవలెను. ఇక్కడ మనకు లోకములో మానవులు కాశీలోని గంగాజలము ఎంతో పవిత్రముగా భావించి ఆ గంగాజలములో మునగటం కానీ, ఆ గంగాజలము ఇంటికి తీసుకొచ్చుకొని ఇంటిల్లు పూట మొత్తం చల్లుకోవటం కానీ, ఆ విధంగా గంగలోని యొక్క జలానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఆ ప్రాధాన్యతను ఎంతో భక్తి శ్రద్ధలతోటి కొలుచుతుంటారు. ఇంకా విశ్వేశ్వర స్వామిని తారక మంత్రమును గొప్పవిగా భావించుచున్నట్లు ఆ తీరుగా విశ్వేశ్వర స్వామి ఎవరైతే ఉన్నాడో మనకి శివుడు, అటువంటి విశ్వేశ్వరుని స్వామిని తారక మంత్రం అంటే తన రకమైన మంత్రం ఏదైతే ఉన్నదో ఆ స్వామిని ఆ తారక మంత్రముగా భావించి ఆ తీరుగా మనం పూజించటం అనేది ఈ లోకములో మనకి చూస్తూనే ఉంటాం ప్రతి ఒక్కరం. అయితే ఇక్కడ వాస్తవమైన చిల గురుపుత్రులు ఏ విధంగా ఉంటారు అంటే సద్గురువు పాద ప్రక్షాళనము చేసిన జలమును, అంటే గురువుగారి యొక్క పాదాలు కడిగిన జలము ఏవైతే ఉండయో ఆ జలాన్ని కాశీలోని ఉన్న పవిత్ర గంగా జలము కంటే కూడా ఎక్కువగా భావించుతూ ఉంటారు. మరి ఎందుకు ఈ తీరుగా కాశీలోని గంగాజలము కంటే కూడా ఎక్కువగా భావించుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఏదైనా సరే మనకి ఈ ప్రపంచములో ఏ పని జరగాలన్నా కానీ, మనం ఏది సాధించాలన్నా కానీ దానికి కావలసిన యొక్క వస్తువు ఏంటిదంటే మనకి ముందు మనస్సు అనేది శుద్ధముగా ఉండాలి, అంటే త్రికరణముగా ఉండాలి. ఏదైతే మనం మాట్లాడుతూ ఉంటామో, ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటామో, ఏదైతే మనం చేస్తూ ఉంటామో క్రియ, ఈ మూడు కూడా ఒకటిగానే ఉండాలి. అంటే మనం ఏమనుకుంటూ ఉంటాము లోకములో, ఒరి చెప్పేది ఒకటి చేసేది ఒకటి రా వాడు అని అంటుంటాం. అక్కడ వాస్తవకంగా చెప్పేది కానీ చేసేది కానీ ఆలోచన చేసేది కానీ ఒకే రకంగా ఉండాలి అన్నమాట. మరి అందువల్ల ఇక్కడ గురుపుత్రులు గురుపాదాల కడిగిన యొక్క నీళ్ళని గంగాజలము కంటే కూడా ఎక్కువగా ఎందుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు అంటే, ఇక్కడ గురుపాదాలు అంటే మనకి ఏ విధంగా అక్కడ మనస్సావాచ కర్మన అంటే తనకు అంతకన్నా వేరే ఇంకొక భగవంతుడు కానీ, అంతకన్నా ఇంకా వేరే ఈ లోకములో వేరే యొక్క గంగాజలము కానీ లేనే లేవు అని దాని అర్థం.
ఎందుకు అంతకన్నా ఇంకా వేరే గంగాజలము లేదు అంటే ఏ వాస్తవమైన అచల పరిపూర్ణతత్వమునందు ఎండే ఇక్కడ శక్తి యొక్క స్వరూపము, ఆ శక్తి యొక్క ఆధారంతో ఇక్కడ పంచభూతాలు అనేది తయారు కావటం, ఆ పంచభూతాల యొక్క ఆధారంతో ఈ ప్రపంచం మొత్తం కూడా ఉండటం అనేది జరుగుతున్నది. అటువంటి ప్రపంచం మొత్తం దేని ఆధారంతో ఉన్నది, ఈ శరీరాల మొత్తం కూడా దేని ఆధారంతో ఉన్నాయి అంటే వాస్తవమైన గురుస్వరూపము యొక్క ఆధారంతో ఈ మొత్తం కూడా ఉన్నాయి అన్నమాట. అటువంటప్పుడు అటువంటి గురుస్వరూపము ఆధారంతో ఉన్నప్పుడు ఈ గంగనేది కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే గురుడి యొక్క ఆధారంతో ఈ గంగాజలం అనేది ఉన్నది అక్కడ. మరి అటువంటప్పుడు ఈ గంగాజలం అనేది దానికంటే గురువు యొక్క పాదాలను కడిగిన జలానికి ఎక్కువ ఎందుకు ప్రాధాన్యత ఇస్తారు అంటే గురుపుత్రులు గురుస్వరూపం అంటే ఈ సమస్త సృష్టి మొత్తానికి ఆధారభూతమైన యొక్క స్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ గురుస్వరూపము, సద్గురు యొక్క స్వరూపము అని భావించి ఇక్కడ ఏ జలము కనపడ్డా కానీ ఈ పంచభూతాలలో ఒక భూతమే కానీ వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల ఈ పంచభూతాల్లో ఒక జలతత్వం ఏదైతే ఉన్నదో ఆ జలతత్వం ఒకటి ఐదవది అన్నమాట. అటువంటి యొక్క భూతం ఏ ఆధారంతో ఉందంటే శక్తి ఆధారంతో ఈ జలము కానీ, అగ్ని కానీ, వాయువు కానీ, ఈ ఆకాశము భూమి కానీ ఈ మొత్తం కూడా తయారవుతూ ఉన్నాయి, ఇమడబడి ఉన్నాయి అన్నమాట. మరి అటువంటప్పుడు శక్తికి ఆధారమైన పరమాత్మ యొక్క స్వరూపము ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ గురుస్వరూపం అంటే. దీన్ని బట్టి ఈ ప్రపంచములో ఏ నదులు ఉన్నప్పటికీ కూడా ఈ నదులు మొత్తం కూడా ఏ ఆధారంతో ఉన్నాయి అంటే పరమాత్మ యొక్క ఆధారంతో ఇవన్నీ ఉన్నాయి కానీ వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల గురుపుత్రులు గురువు యొక్క పాదాలు కడిగిన యొక్క నీటికి అంత ప్రాధాన్యత ఇయ్యటం అంటూ జరుగుతూ ఉంటుంది. కాశీలోని ఉన్న పవిత్ర గంగా జలము కంటేను సద్గురువుని, అట్లానే విశ్వేశ్వరుని కంటేను సద్గురువు తనకు ఉపదేశించిన మంత్రము, తారక మంత్రము కంటెను అతి పవిత్రములైనవని మనస్సు యందు భావించవలెను. ఈ విధంగా ఆ కాశీలోని ఉండ విశ్వేశ్వరుడి యొక్క స్వరూపము ఏ శివస్వరూపమైతే ఉన్నదో ఆ శివస్వరూపము గాని, సద్గురువు తనకు ఉపదేశించిన మంత్రము తారక మంత్రము కంటెను అతి పవిత్రములైనవని మనస్సు యందు భావించాలి అన్నమాట. ఈ కనపడే ఈ దృశ్య ప్రపంచములో ఉండే ఏ విగ్రహారాధన కానీ, ఏ దేవాలయములో ఉండ యొక్క విశ్వేశ్వరుడు కానీ, విష్ణువు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, ఇట్లా అనేకమన్న పుణ్యక్షేత్రాలలో ఈ విధంగా మనకి దేవాలయాలనేది ఎంతో ప్రసిద్ధికెక్కినాయి అన్నమాట. మనకి ఈ అన్నింటికంటేనూ కూడా మించిన యొక్క స్వరూపము గురుస్వరూపమని ఈ గురుపుత్రులు తన మనస్సునందు ఆ విధంగా భావించుతూ ఉంటారన్నమాట. ఇంకా మరియు ప్రపంచమును గల పుణ్యక్షేత్రాలలో కాశీ, ప్రయాగ, రామేశ్వరము ఉత్తమ పుణ్యక్షేత్రములుగా లోకులు భావించుచున్నట్లు ఉత్తముడైన సద్గురు పుత్రుడు సద్గురుమూర్తి నివసించు ప్రదేశమును ఆ ఉత్తమ పుణ్యక్షేత్రముల కంటే కూడా అత్యుత్తమ పవిత్ర క్షేత్రముగా భావించుచూ ఉంటాడు. ఈ మనకే ఈ లోకములో పవిత్రములైన పుణ్యక్షేత్రాలలో కాశీ పుణ్యక్షేత్రము ఒకటి, ప్రయాగ పుణ్యక్షేత్రము ఒకటి, రామేశ్వరము పుణ్యక్షేత్రము ఒకటి. ఈ అన్నీ కూడా ఉత్తమ పుణ్యక్షేత్రాలుగా మనకి మన ఈ ప్రపంచములో జనులందరూ కూడా భావించి అక్కడికి ఆ పుణ్యక్షేత్రాలకే పోయి తిరిగి రావటం, అక్కడ కనీసం అక్కడ ఉండ ఏ విశ్వేశ్వరుడు లేకపోతే ఏ భగవంతుని యొక్క స్వరూపం గుడైతే ఉన్నదో అక్కడ ప్రదక్షిణాలు చేసి రావటం, ఈ విధంగా మనం చూస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ ఉత్తముడైన ఏ శిష్యుడైతే ఉంటాడో, ఏ సద్గురువు యొక్క పుత్రుడైతే ఉంటాడో ఆ ఉత్తమ శిష్యుడికి తన సద్గురుమూర్తి యొక్క నివసించే ప్రదేశము ఏ దేశమైతే ఉన్నదో, అంటే తను ఎక్కడైతే తన గురువు నివసించుతూ ఉంటాడో ఆ నివసించే యొక్క స్థానము అది ఎటువంటిదైన పూరి గుడిసైనా సరే, లేకపోతే ఒక డాబా అయినా సరే, లేదు ఒక పట్టతోటి కప్పుకున్న గుడారమైనా సరే, అది ఎటువంటిదైనా సరే ఆకారము. కానీ ఆ గురుపుత్రుడికి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ పుణ్యక్షేత్రాల కంటే కూడా ఇంకా ఇనుమిక్కులుగా ఉంటుంది ఆ గురువు నివసించే యొక్క ప్రదేశము.
ఎందుకు ఆ గురువు నివసించే యొక్క ప్రదేశము ఎక్కువగా ఇనుమిక్కులుగా ఉంటుంది అంటే, ఈ పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఈ యొక్క ఆ గురుస్వరూపము అంటే పరమాత్మ యొక్క స్వరూపము ఆధారంతో ఈ పుణ్యక్షేత్రాలన్నీ ఉండయి. ఈ పుణ్యక్షేత్రాలలో ఎవరు ఇమిడి ఉన్నారు అంటే పరమాత్మే స్థితుడై ఉన్నాడు అక్కడ. వేరే ఇంకొకరు ఎవరు అంటూ లేనే లేరు. ఆ పరమాత్మ యొక్క స్థితితోటే ఇన్ని రకాల పుణ్యక్షేత్రాలు అక్కడ మనకు గోచరించటము, మనం ఎవరికి నచ్చిన పుణ్యక్షేత్రాన్ని మనం సందర్శించటం, మన భక్తి శ్రద్ధలైతే భగవంతుణ్ణి అక్కడ దర్శించి అదే మనకు పుణ్యము అని మనం ఇక్కడ ఆ విధంగా తృప్తి చెందటం అనేది జరుగుద్ది. కానీ దాని వెనకాల ఆ క్షేత్రములో ఉన్నా కూడా పరమాత్మ యొక్క స్వరూపమే, ఇంకొక క్షేత్రంలో ఉండా కూడా పరమాత్మ యొక్క స్వరూపమే, ఈ ప్రపంచం మొత్తం కూడా ఉండేది పరమాత్మ యొక్క స్వరూపమే. అటువంటి పరమాత్మ యొక్క స్వరూపం యొక్క అంశే ఇక్కడ సద్గురుమూర్తి అంటే. కాబట్టి అందువల్ల శిష్యుడి యొక్క లక్షణము కలిగిన ఏ సద్గురువు యొక్క పుత్రుడైతే ఉంటాడో అటువంటి శిష్యుడి యొక్క మనస్సు, అటువంటి యొక్క శిష్యుడు ఏ విధంగా ఉంటుంది అంటే ఇటువంటి పుణ్యక్షేత్రాలు కానీ, ఇటువంటి కాశీలోని గంగ కానీ, ఈ విధంగా కాశీలోని విశ్వేశ్వరుడు కానీ, ఎన్నెన్ని కనీసం మనకి ఇక్కడ ఉమానా దేశం మొత్తం మీద ఎన్నెన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాలుండే భగవంతుడు కంటే కూడా ఇనిమిక్కులుగా తన సద్గురుమూర్తిని ప్రార్థించుతూ సేవించుతూ తను ఉన్న నివసించే యొక్క స్థానాన్నే ఇక్కడ మన పుణ్యక్షేత్రాలుగా భావించి ఆ విధంగా ఉత్తమ భక్తుడై అక్కడ నివసించుతూ ఉంటాడు ఉత్తమ శిష్యుడు. ఇక్కడ మరి పరిపూర్ణతత్వాన్ని పొందే శిష్యుడి యొక్క గుణాలు లక్షణాలు ఈ విధంగా ఉంటాయి అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతుందన్నమాట. అయితే మనం అటువంటి గుణాలతోటి అటువంటి లక్షణాలతోటి మనం ఉండామా లేమా అని మనం కానీ మనకు మనం కానీ ప్రశ్నించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మనం మరి ఈ పుణ్యక్షేత్రాలే మనకు భగవంతుడని తిరుగుతున్నామా, లేదు మనకి ఏదైనా ఈ జనన మరణాలను తప్పించే ఏ వాస్తవమైన గురుతత్వము గురుబోధ ఏదైతే ఉన్నదో ఆ గురుబోధే గురుతత్వమే వాస్తవమైన మనం ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని చూపించుద్ది, భగవంతుని స్వరూపాన్ని చేర్చుద్ది అని మనం ఎక్కడ తిరుగుతూ ఉన్నామా, ఎక్కడ ప్రయాణం చేస్తున్నామా, అక్కడ ప్రయాణం చేస్తున్నామా, లేక మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, మా మతం గొప్పదే, మా మతం గొప్పదే అని ఇటువంటి లోకవాదులు ఏవైతే ఉండయో ఆ వాదులతోటి మనం తిరుగుతున్నామా, ఇంకా అసలు వాస్తవమైన మనం ప్రయాణం చేసేది భగవంతుణ్ణి చేరుకునే దానికోసమేనా? ఆ భగవంతుణ్ణి చేరుకొని మనం ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకునే యొక్క మార్గమేనా అని ప్రతి ఒక్కరము ఎవరికి వాళ్ళం ప్రశ్నించుకున్నట్లయితే తప్పనిసరిగా మనం ఎటు ప్రయాణం చేస్తూ ఉన్నాము అన్న విషయం మనకు తేట తెల్లమవుద్ది. ఎవరైనా సరే, ఏ రోజుకైనా సరే, ఏ పూటకైనా సరే, ఈ శరీరాలు పోయేలోపు తప్పనిసరిగా భగవంతుని యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని కానీ మనకు ప్రయాణం కానీ చెయ్యకుండా, ఆ ప్రయాణం చేసి వాస్తవమైన తత్వాన్ని చెందకుండా కానీ ఈ శరీరాన్ని వదిలిన ఏ మానవుడైనా సరే, ఏ జీవైనా సరే మళ్ళీ తప్పనిసరిగా ఈ శరీరాన్ని ధరించుకొని రావటం అనేది జరుగుద్ది. అది శరీరం అంటే ఈ మానవ శరీరమే వచ్చుద్దని మనం ఎవ్వరం కూడా కలగనాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే మానవ శరీరము ఎత్తినంత మాత్రాన ఈ మానవ ఆకృతికి సంబంధించిన ధర్మం ఏదైతే ఉన్నదో అది మనం చేస్తూ ఉన్నామా లేదా అని మనం ప్రశ్నించుకుంటే తెలుసుద్ది. మానవాకృతి అంటే, మానవుడు అంటే దాని యొక్క అర్థమేమిటి అంటే, మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా, వా అంటే వర్తించేది, డూ అంటే ఉండేవాడు అని. అంటే అజ్ఞానము అంటూ లేకుండా ఉండేవాడెవడైతే ఉన్నాడో వాడే మానవుడు అంటే. ఇక్కడ అజ్ఞానం అంటే ఏంటిది, జ్ఞానం అంటే ఏంటిది? ఇక్కడ జ్ఞానం అంటే ఏంటిది అంటే ఏదైనా సరే ఈ ఆకారానికి సంబంధించిన ఈ సృష్టికి మూలమైన స్వరూపము ఏ పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకునే జ్ఞానము ఈ శరీరములోనే ఉన్నది. ఎవరైనా ఈ శరీరాన్ని ధరించిన వాడు ఎవడైతే ఉన్నాడో ఆ సృష్టి మూలకర్తని తెలుసుకొని ఆ సృష్టి మొత్తం కూడా భగవంతుని ఆధారంతో ఉన్నది, ఇదంతా కూడా నేను నాది అనుకున్నది అనేది అబద్ధము అనుకొని అటువంటి నిజస్థితిలో నిలబడి నడవగలిగిన వాడే ఇక్కడ జ్ఞానమూర్తి. అటువంటి వాడే ఇక్కడ జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు, అటువంటి వాడే ఇక్కడ మానవుడు అంటే. అది లేకుండా ఇక శరీరానికి సంబంధించి నిద్రపోవటం, లేవటము, తినటము, మళ్ళీ పడుకోవటం, మళ్ళీ ఆకలికి ఏదో చెయ్యటం, ఇటువంటి పనులన్నీ మనమే కాదు ప్రతి ఒక్క జంతువు కూడా చేస్తూనే ఉండి అన్నమాట. మానవుడు ప్రత్యేకించి నేనేదో ఎరగదీస్తున్నాను, బోర్ల పడుతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క జీవి శరీరాన్ని ధరించింది. అన్ని మనం ఏ పనులైతే చేస్తున్నామో అన్ని పనులు అన్ని జీవరాశులు చేస్తూనే ఉండే ఆకలి కోసం.
అప్పుడు అవి మనం ఏ తీరుగా ఇక్కడ తింటున్నాం, తిరుగుతున్నాం, మనం బిడ్డలను కంటున్నాం, బిడ్డలను పెంచుతున్నాము, మనము నిద్రపోతున్నాము, మనం ఆకలి అయితే ఎంత తింటున్నాము, మళ్ళీ లెగుస్తున్నాము, మళ్ళీ ఎంత పని చేస్తున్నాం. అయ్యి తింటున్నాయి, అయ్యి బిడ్డలను కంటున్నాయి, అయ్యి బిడ్డలను పెంచుతున్నాయి, అయ్యి కూడా లెగుస్తున్నాయి, అయ్యి పడుకుంటున్నాయి. ఓ పూట మరణం వస్తే అయ్యి మరణించుతున్నాయి, మనము మరణించుతూ ఉన్నాం. ఏంటిదంట ఆటికి మనకి ఇంకా వ్యత్యాసము ఏమీ లేదు. ఆ వ్యత్యాసం ఏంటిదంటే భగవంతుణ్ణి తెలుసుకునే యొక్క జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం ఒక్కటే మానవుల్లో అధికంగా ఉన్నది. అదే వ్యత్యాసం తక్కిన జంతువులకి మనకి. అది లేనప్పుడు ఆ జంతువులతోటి మనం కూడా ఒక జంతువేనే మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. ఓం తత్సత్.